హలో అండి. రాబోయే మూడు నాలుగు నెలల పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలాంటి కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తుంది అనేదానికి మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు ఏదైతే గుంటూరు వెస్ట్ వైఎస్ఆర్సీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది అని చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తల్ని అరెస్ట్ చేయడం, ఆ తరువాత సాక్షి మీడియాలో ఈ సంఘటన పట్ల వచ్చినటువంటి కథనాలు, డిబేట్లు, మరి కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు, మరీ ముఖ్యంగా విడదల రజనీ గారు ఏదైతే ఏడుస్తూ స్టేట్మెంట్ ఇచ్చారో ఈ స్టేట్మెంట్లు ఇవన్నీ కనుక గమనిస్తే రాష్ట్రంలో ఒక కుట్రపూరితమైన రాజకీయాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరదీసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ప్రతిపక్షాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన మీపై దాడి చేస్తున్నారు, మీ మీ వర్గాలకు వాళ్ళు శత్రువులు అని చెప్పేటువంటి ఒక భావన క్రియేట్ చేసి దాని ద్వారా ఈ వర్గాల నుంచి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే పడే విధంగా ఆ పథకాన్ని రచించి దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అనేది ఈ సంఘటన వల్ల నాకు అర్థమవుతుందండి. ఎందుకనంటే ఈ సంఘటన జరిగిన తర్వాత అసలు నిజంగా ఆ సంఘటనలో పాల్గొన్నది ఎవరు అనేటువంటి సీసీ ఫుటేజ్ ఎక్కడా లేకపోయినా కానీ ఎవరో గత రెండు రోజుల క్రితం ఆ వైఎస్ఆర్సీపీ ఆఫీసులో సెక్యూరిటీ గార్డుగా పనిచే పనికి వచ్చినటువంటి, అంటే రెండు రోజుల క్రితం మాత్రమే అక్కడ ఉద్యోగానికి వచ్చినటువంటి వ్యక్తి ఒక ముప్పై మంది వైఎస్ఆర్ టీడీపీ జనసేన పార్టీ కార్యకర్తల పేర్లు ఇచ్చేసేస్తే వాళ్ళ అడ్రస్లో సహా వాళ్ళ కులాలతో సహా పోలీసులు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మరి కేవలం రెండు రోజుల క్రితం మాత్రమే సెక్యూరిటీ గార్డుగా అక్కడ ఉన్నటువంటి వ్యక్తికి ఈ తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అనబడేటువంటి వాళ్ళ వీళ్ళ పేర్లు, వీళ్ళ కులాలు, వీళ్ళ ఊర్లు, వీళ్ళ అడ్రస్లు, వీళ్ళ తల్లిదండ్రుల పేర్లు ఎలా తెలిసినాయి అంటేనే ఇక్కడే కుట్ర ఉంది అని మనకు అర్థమవుతుందండి. ఇంకొకటి, విడదల రజనీ గారు ఈ సంఘటనలో ఏడుస్తూ భయపడిపోయినట్టుగా నటించి బీసీల మీద ఈ విధమైనటువంటి కుట్రలు చేస్తారా, బీసీలను అణిచివేస్తారా, దీనికి చంద్రబాబు నాయుడు, లోకేష్ మాత్రమే బాధ్యులు అని చెప్తున్నారంటే ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఏదైతే రచించిందో దానిలో ఒక ఒక అంటే ఒక క్యారెక్టర్గా మాత్రమే విడదల రజనీ గారు పనిచేశారేమో అనిపిస్తుందండి. ఎందుకనంటే సాధారణంగా విడదల రజనీ గారు కనుక ఆ ఘటన జరిగిన సమయంలో అదే ఆఫీసులో ఉంటే కనుక మహిళ కాబట్టి మంత్రి అయినా కానీ భయం ఉంటుంది కాబట్టి సహజంగా భయపడ్డారు, బాధపడ్డారు, ఏడిశారు అని చెప్పి మనం అనుకోవచ్చు. లేదు, ఈ ఘటన విడదల రజనీ గారి ఇంటి మీద కనుక దాడిగా అయితే కనుక తన ఇంటి మీదకి రావడం అనేది అన్యాయం, అక్రమం. అలా జరిగితే కనుక ఎవరికైనా బాధ ఉంటుంది, భయం వేస్తుంది కాబట్టి భయంతో కంపించి విడదల రజనీ గారు ఇలా మాట్లాడారేమో అనిపిస్తుంది. లేదు, ఒకవేళ నిజంగానే విడుదల రజనీ గారికి పార్టీ ఆఫీసులో జరిగింది కనుక భయం కనుక కలిగితే వెంటనే నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి దీన్ని ఎలా ఆపాదిస్తారు? అంటే రాష్ట్రంలో ఉన్న అనేక పార్టీ కార్యాలయాల్లో కేవలం గుంటూరు వెస్ట్లో జరిగినటువంటి కార్యాలయ దాడి మీద దాడి మాత్రమే చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారి ఒక కుట్రతో కూడినటువంటి దాడి అని ఎలా చెప్పగలుగుతున్నారు? ఏ ఘటన ఆధారంగా? ఒకవేళ బీసీల మీదే చేయాలి అనుకుంటే కనుక రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక మంది బీసీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ బీసీ మంత్రులుగా ఉన్నారు కదా, మరి అక్కడెక్కడా జరగకుండా గుంటూరు వెస్ట్లోనే ఎందుకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు చేయాల్సి వచ్చింది? ఎందుకనంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కుట్రపూరితంగా ఏదైతే ఈ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ రోజే గొడవలు జరగటం మనందరం చూసాం. ఆ పార్టీలో వాళ్ళ వాళ్ళకే ఉన్నటువంటి వర్గాల వైర్యాల సందర్భంగా వేరొక వర్గం దాని మీద దాడి చేయటం, దాన్ని రాజకీయంగా వాడుకుందామనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తల మీద పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే సాక్షి మీడియాలో వస్తున్నటువంటి ఆ డిబేట్లు, అక్కడ ఉన్న థంబ్నెయిల్స్ కానీ లేదు అక్కడ ఉన్న క్యాప్షన్స్ కానీ మనం చూస్తే నారా రూప రాక్షసులు అని సంబోధించడం జరిగింది. అంటే ఈ దాడిలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తల్ని నారా రూప రాక్షసులు అని సంబోధించడం జరిగిందండి. అంటే దాడి చేశారో లేదో తెలియకుండా, ఒక్క సీసీ ఫుటేజ్ ఆధారం కూడా లేకుండా కేవలం కల్పితంతో కూడినటువంటి కేసు ఫైల్ చేయటం, ఆ కేసు ఫైల్ చేశారో లేదో ఇమ్మీడియట్ గా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ నిజంగానే కుట్ర అనేది ఎలా ఉంటుందని అని ఆలోచించాల్సి వస్తే, గతంలో ఇదే జోగి రమేష్ గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకు దాడి చేయడానికి వెళ్ళి అక్కడ టీడీపీ కార్యకర్తలు ప్రతిఘటిస్తే, నేను చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మాట్లాడడానికి వెళ్తే నా మీద దాడి చేశారని తిరిగి కేసు పెట్టారు కదా, అధికారం ఉంది కదా అని, ఇది కుట్రపూరితమైన చర్య. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ లీడరు పట్టాభి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఒక బూతు పదం వాడితే, అది కూడా వాడుక భాషలో ఫన్నీగా ఉండేటువంటి ఏదైతే ఆ బాడకో అనుకుంటా బహుశా ఆ పదం వాడితే, సారీ బోషడికే అనే పదం వాడితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నన్నే అన్నాడు, తెలుగుదేశం పార్టీ లీడర్ నన్నే అన్నాడు, కాబట్టి నా అభిమానులకి దాని మీద కోపం వచ్చి వాళ్ళ ఆఫీస్ మీద దాడి చేశారు, దీనిలో తప్పేముంది అని ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అఫీషియల్ మీటింగ్లో, I think స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రభుత్వ ధనంతో కూడినటువంటి మీటింగ్లో ప్రభుత్వ ఆఫీసర్లు అందరూ ఉన్నటువంటి ఆ సందర్భంలో తెలుగులో ఉన్నటువంటి బూతు లకారంతో ఉన్న బూతు పదాన్ని వాడి ముఖ్యమంత్రి పదవిని దిగజార్చుకుని మరి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి తన గూండాలను పంపి కారులతో గేట్లు ధ్వంసం చేసి, గూండాలు తెలుగుదేశం పార్టీ ఆఫీసులోకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని విచక్షణరహితంగా కొట్టి, అక్కడ అద్దాలు పగలగొట్టి నానా బీభత్సంగా భయంకరంగా బీభత్సాన్ని సృష్టిస్తే దాన్ని ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం అంటారే కానీ, దాడి చేశారో లేదో తెలియకుండా కేవలం అద్దాలు పగిలిన ఒక సాకుతో రెండు రోజుల క్రితమే ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి దాడి చేసిన వాళ్ళ పేర్లు, వాళ్ళ కులాలు, వాళ్ళ ఇంటి పేర్లు, ఊళ్ళ పేర్లు మొత్తం ఇచ్చారు అంటే ఇది కేవలం కుట్రపూరితమైనటువంటి సంఘటన. ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో అనేకం జరగబోతున్నాయి అనేది మాత్రం నా అనుమానం అండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక నేను ప్రజాపాలన కరెక్ట్గా చేయలేను, ప్రజలు నాకు ఓటేయరు, కాబట్టి ప్రజల సెంటిమెంట్ని, కుల మతాలను రెచ్చగొట్టి బడుగు బలహీన వర్గాలకి సెంటిమెంట్ రగిల్చి వాళ్ళ ద్వారా మన ఓట్లు మనం పొందుదాం, ఆ విధంగా తిరిగి అధికారాన్ని పొందుదాం అనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో ఎలాంటి కుట్రపూరితమైన ఘటనలు మరీ మరీ జరుగుతాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు జాగరూకతతో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది అని ఇక్కడ నేను చెప్పదలుచు.